VEMULAWADA లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో 300 ఎంటీఎస్ గోదాంతో పాటు మండల పరిషత్ పక్కన నూతనంగా నిర్మించిన కేడీసీసీ బ్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పొన్నం, విప్ ఆదులు మాట్లాడారు. VEMULAWADA లో గోదాం సహకార బ్యాంకు నూతన భవనాన్ని ప్రారంభించుకోవడం సంతోషకరమని మంత్రి పొన్నం అన్నారు. ఈ జిల్లా ప్రజల గౌరవాన్ని కాపాడే విధంగా, నా వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకునే విధంగా ఈ బ్యాంకు ప్రారంభించుకున్నామని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేశామని, ఎవరికైనా రైతు రుణమాఫీ కాకపోతే సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి రుణమాఫీ ఇప్పించాలన్నారు. కరీంనగర్ జిల్లా నుండి 59,000 మంది రైతులకు 444 కోట్ల రుణమాఫీ అయిందన్నారు. 2005లో కేంద్రంలో మన్మోహన్ సింగ్, రాష్ట్రంలో వైఎస్ఆర్ 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ చేశారని, ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా మొదటి దశలో 1,00,000, రెండో దశలో 1,50,000, మూడో దశలో 2 లక్షల రుణమాఫీ పూర్తి చేశామని స్పష్టం చేశారు. సహకార సంఘాలకు విదేశీ విద్యలో ఇచ్చే అర్హత లేదన్నారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సహకార సంఘాల రైతుల పిల్లలు విదేశాల్లో చదువుకోవడానికి సహకార సంఘం నుండి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నుండి కోరుతున్నారు. వాణిజ్య బ్యాంకుల కంటే మెరుగ్గా సహకార బ్యాంకుల ద్వారా పథకాలు అందేలా చూస్తామన్నారు. అన్ని రాజకీయ పార్టీలకు రాజకీయాలకు తావు లేకుండా సహకార సంఘంలో రైతుల హితం కోసమే మనం పనిచేయాలని పిలుపునిచ్చారు. జిల్లా సహకార రంగంలో నేను జిల్లాలో రవీంద్రరావు గారు సహకార రంగంలో కీలకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. మార్క్ ఫెడ్ చైర్మన్ గా వడ్ల, మొక్కజొన్న కొనుగోళ్లు మహిళా సంఘాల ద్వారా, సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేశామన్నారు. ఇప్పుడు రవాణా శాఖ మంత్రి అయిన తొలి రోజే తెలంగాణలో మహిళలు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అందిస్తున్నామని చెప్పారు. ఇక వేములవాడ లాంటి ప్రాంతాల్లో సహకార సంఘాలు 150 కోట్ల వ్యాపారం చేస్తున్నారని, 35 కోట్ల డిపాజిట్స్ ఉన్నాయన్నారు. సహకార రంగానికి అనేక రకాలుగా ప్రోత్సాహం అందిస్తామన్నారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500లకే గ్యాస్ సిలిండర్, 10 లక్షల ఆరోగ్యశ్రీ చేశామని తెలిపారు. వచ్చే నెల 17వ తారీఖు నుండి ప్రజాపాలన ప్రారంభమవుతుందని, అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు వస్తున్నాయన్నారు. సహకార బ్యాంకు నుండి విద్యా లోన్, గృహ లోన్, స్వయం ఉపాధి లోన్ చెక్కులను అందించారు. ఈ కార్యక్రమంలో NASCAP chairman Konduru Ravindrarao, CESS chairman Ramarao, municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Biggi Mahesh, CESS director Uma, Vemulawada PSCS chairman Enugu Tirupati Reddy, ఆయా సంఘాల చైర్మన్లు, డైరెక్టర్లు, సీఈఓ తదితరులు పాల్గొన్నారు.
చెప్పని భయం ఉన్నటువంటి సందర్భం నుంచి ఈ రోజు అంజుమాన్ బ్యాంకు, ఎల్ఎంబి బ్యాంక్ అనేది నుంచి ఈ రోజు సగర్వంగా మా బ్యాంక్ అని చెప్పుకునే స్థాయికి ఎదగడం అనేది ఇది ఆనందదాయకం. వాణిజ్య బ్యాంకులతో ధీటుగా పోటీపడి ఏదైతే సహకార బ్యాంకులు అభివృద్ధులకు వస్తున్నాయో వీటిని కూడా మనం ఆదరించవలసిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వాలు కూడా రైతులకు అండదండగా ఉండాలని చెప్పని, రైతును రాజు చేయాలని చెప్పని, ఓవైపు మీరు ఏదైతే రైతులకు రుణాలు ఇస్తూ స్వల్పకాలిక, దీర్ఘకాలిక, ఇతరత్ర రుణాలు ఇచ్చి రైతులకు ఏ విధంగా బాసలు ఉంటుందో వారికి అండగా నిలబడడానికి గతంలో కూడా రైతు రుణమాఫీ చేసినప్పుడు ఏకకాలంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్, ఇటీవల కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 31,000 కోట్లు ఏదైతే బడ్జెట్లో కేటాయించినప్పుడు కొంతమందికి కొంచెం వివరణ ఇవ్వడానికి 25,000 కోట్లు బడ్జెట్లో ఉన్నాయి, మీరు 31,000 కోట్లు అంటున్నారని మీ బ్యాంక్ 6,000 కోట్లు అప్పు తీసుకునే సందర్భం రేవంత్ రెడ్డి గారు కలిపితే 31 20 మీరు ఇయ్యరా ఇప్పుడు?
ఇంచుమించు 31 కోట్లు. అరే మీరు కాదంటే ఇంకా బ్యాంక్ నుంచి ఇతర బ్యాంక్ ఇంచుమించు 31 కోట్లలో ఇదివరకు 18,000 కోట్లను కూడా రైతు రుణమాఫీ చేసినప్పుడు సహకార సంఘాల బ్యాంకులు కూడా రుణమాఫీ అయిన సందర్భంలో బ్యాంకుల్లో జమ కావడం, మళ్ళీ తిరిగి కొత్తగా కూడా మీరు రైతులకు రుణం ఇవ్వడం, అంటే దీనివల్ల పరస్పరము చేతి మార్పిడి ద్వారా బ్యాంకులు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందనే మాటని సందర్భంగా నేను చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తూ సంకల్పం అటు రైతును రాజు చేయడం, ఇటు బ్యాంకులు కూడా ఆర్థికంగా పరిపుష్టి చేసేటువంటి కార్యక్రమం.
దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది దిగ్గజులైనటువంటి సహకార వాదులతోటి మిత్రుత్వం అక్కడబడే అనేక సహచర్యం ఉంది. తద్వారా మన జిల్లాకో మన రైతాంగానికో ఎక్కడ ఎరువుల కొరత లేకుండా, ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా 2005లో మేము ఏర్పడ్డ నాడు అనేకమైనటువంటి ఇబ్బంది వారసత్వ రూపంలో వస్తే ఆ సమస్యను పరిష్కరించి నిధులు మీరు అడ్వాన్స్ కట్టకపోయినా సహకార సంఘాలకు ఎరువులు ఇచ్చినటువంటి మాట ఎలా ఆనాడు ఉన్నటువంటి అధ్యక్షులు ఇప్పటికి మర్చిపోయి ఉండకపోవచ్చు. అంతేకాదు, ఇలా నాకు మహిళా సంఘాలకేదో పూర్వజన్మ సుకృతంలో వారికి ఎప్పుడు కూడా సంస్థ పరంగా లాభం చేసేటువంటి కార్యక్రమం ఉన్నట్టది. ఆనాడు మార్కెట్ చైర్మన్ గా మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మహిళా సంఘాల ద్వారా, వడ్ల కొనుగోలు మహిళా సంఘాల ద్వారా, సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేసే ప్రక్రియ ప్రారంభం చేశాం. ఇవాళ మళ్ళీ రవాణా శాఖ మంత్రి అయిన తొలి రోజే తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం అక్కా చెల్లెలందరినీ కూడా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం చేసే కల్పించే అవకాశం వచ్చింది. ఇప్పటికీ 265 రోజులు అయితా ఉంది. 265 రోజుల 85 కోట్ల మంది మహిళల్ని 2500 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాల్ని ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మహిళలకు, అక్కా చెల్లెళ్లకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించింది. అలా VEMULAWADA Rajanna దర్శించుకోవాలన్నా, కొండగట్టు పోవాలన్నా, ధరంపురి పోవాలన్నా, ఇంకే దేవాలయానికి పోవాలన్నా అక్కా చెల్లెలను అయ్యా పైసలు ఏమని అడిగే అవసరం లేకుండా బస్సు ఎక్కి పోయేస్తా ఉన్నారు. ఈ విధంగా ఇలా మహిళల సాధికారికత అనేక రకాలుగా వాళ్లకు పనులు చేసుకోవడానికి, ఇతరత్ర ఉపాధి అవకాశాల కొరకు ఉపయోగించుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో మీరు కూడా మహిళలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోమని సందర్భంగా కోరుతున్నాం. 100కి 70% పైన 200 యూనిట్ల కరెంటు ఉచితంగా వాడుకుంటా ఉన్నారు. ఇలా ఎంత పెద్ద గొప్ప వరం జరిగిందంటే నెల రాగానే 1000 రూపాయలు కరెంటు బిల్లు అంటే బాధ నుంచి పక్క జరిగినారు. అందులో కూడా ఎవరైనా మిస్ అయితే మండల స్థాయి కార్యాలయాల ఆఫీస్ ఓపెన్ చేసినాం, రండి, ఆధార్ కార్డా లేకపోతే మీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కార్డు ప్రాబ్లం చేసుకోమన్నాం. 500 గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా చేసినాం, అదేమైనా ప్రాబ్లం చేసుకోమన్నాం. ఆరోగ్యశ్రీ 10 లక్షలు, దాంతో పాటుగా 17 తారీఖు నుంచి ప్రజాపాలన స్టార్ట్ అవుతా ఉంది. ఆరోగ్యశ్రీ కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతో పాటుగా అనేక కార్యక్రమాలు చేయబోతా.